మహిళలకు ఆదర్శంగా నిలుస్తున్న ఉషా గారు కుటీర పరిశ్రమలో ఉన్నాం. ప్రస్తుతం మనతో ఉషా గారు ఉన్నారు. వారిని అడిగి ఈ పరిశ్రమకు సంబంధించిన వివరాలు కనుక్కునే ప్రయత్నం చేద్దాం. మేడం నమస్కారం. మేడం, అంటే ఇక్కడ ఏం జరుగుతుంది మేడం? విస్తరాకులు అనగానే ప్లాస్టిక్ అవన్నీ తయారు చేస్తారు. మీరు మాత్రం ఆకులు కాగితాలతో తయారు చేస్తున్నారు. అసలు ఈ పరిశ్రమ అంటే ఏం జరుగుతుంది ఇక్కడ ఈ పరిశ్రమలో?
మేము ఓన్లీ లీఫ్తోనే తయారు చేస్తాం, అంటే విస్తరాకుతోనే ప్లేట్లు తయారు చేస్తున్నాము. ఇక్కడైతే ప్లాస్టిక్ అనేది లేనే లేదు అసలు. ఇక ఈ ఫ్యాక్టరీలో ప్లాస్టిక్ లేదు, ఓన్లీ సాయిల్ లీఫ్తోనే తయారు చేస్తాం.
అంటే ఏం ఆకు ఎక్కడి నుండి తెస్తారు? ఈ ఐడియా అంటే మామూలుగా ప్లాస్టిక్ ప్లేట్లు ఉన్నాయి, బయట రకరకాల plates ఉన్నాయి, biodegradable కానివి చాలా ఉన్నాయి. మీరు ఈ biodegradable కాగితము ఆకులతో తయారు చేయడానికి కారణం ఏమైనా? అసలు మీకు ఈ ఆలోచన ఎలా వచ్చింది?
నేను ఇంతకుముందు ఎన్జిఓలో వర్క్ చేస్తా ఉన్నాను. చేసిన తర్వాత మానేశాను జాబ్. జాబ్ మానేసి మా పిల్లల చదువు కోసం అనేసి ఆగిపోయిన తర్వాత వాళ్ళ జాబ్స్ అన్నీ సెటిల్ అయిపోయారు. ఖాళీగా ఉన్నాం, ఏదో ఒకటి నాకు జాబ్ చేసేటప్పుడే 50 మెంబర్స్ ఉమెన్ రూరల్ ఏరియాలో నా దగ్గర వర్క్ చేసేవాళ్ళు. అప్పటి నుంచి కూడా నాకు ఉమెన్ ఎంపవర్మెంట్ అనేది చాలా ఇంట్రెస్ట్. సో అందుకని నేను ఏదో ఒకటి చేయాలన్నప్పుడు నేను నెట్లో సెర్చ్ చేసినాను. వెల్ విషర్స్ని అడిగిన తర్వాత ఇదైతే biodegradable, నెక్స్ట్ హెల్త్కి అన్నిటికీ కూడా చాలా మంచిది అనే ఉద్దేశంతో ఉమెన్ ఎంపవర్మెంట్ కూడా బాగుంటుంది దీంట్లోనే ఈ బిజినెస్ స్టార్ట్ చేశాను.
ఎక్కడి నుండి తెస్తారు మేడం? అసలు ఆకులు ఎక్కడి నుండి తెస్తారు? ఇక్కడ ఎలా తయారు చేస్తారు వీటిని?
ఎన్జిఓస్ ఉన్నారు అక్కడ. ఎన్జిఓస్ ఏం చేస్తారంటే ఉమెన్ ద్వారా ఈ లీఫ్ అంతా తీసుకొచ్చి ఫారెస్ట్ నుంచి వాళ్ళ దగ్గర స్టిచ్ చేపిస్తారు. మిషన్ ద్వారా కూడా కుట్టిస్తారు. తర్వాత ఇట్లా పుల్ల కుట్టని పుల్లతో కూడా కుట్టి పెడతారు. కుట్టించినాటి మనం తీసుకొచ్చుకుంటాం.
ఉమెన్ ఎంపవర్మెంట్ అన్నారు. మీరు ప్రస్తుతం మీ దగ్గర ఎంతమంది ఉమెన్ పనిచేస్తున్నారు? అందరూ ఉమెన్స్ అంటే ఎవరన్నా జెంట్స్ గానే ఉన్నారు?
ఉమెన్ అయితే 25 మెంబర్స్ ఉన్నారు, కానీ జెంట్స్ కూడా ఉన్నారు. ఎందుకంటే మిషన్ కొట్టడం, ఆటో డ్రైవింగ్ అట్లాంటి వాటి కోసం అని మేము జెంట్స్ని కూడా అపాయింట్ చేసుకున్నాం.
మామూలుగా ఇప్పుడు ఎక్కడెక్కడ సప్లై చేస్తున్నారు మనం? అంటే దేశంలోనే, మన రాష్ట్రంలోనే కాకుండా లేదంటే ఓన్లీ జిల్లాకైనా, దేశ విదేశాల్లో కానీ సప్లై చేసే అవకాశం ఉందా మీది?
తిరుపతిలో చేస్తా ఉన్నాము. తర్వాత మన స్టేటు, మన ఇతర దేశాలకు కూడా పంపిస్తాను. ఇండియా మొత్తం కూడా అన్ని హైదరాబాద్, చెన్నై, బాంబే, అన్ని జిల్లా, అన్ని స్టేట్స్కి, తర్వాత సిటీస్కి, అంటే ఎవరు రిక్వైర్మెంట్ బట్టి వాళ్ళు తీసుకుంటున్నారు.
అంటే మామూలుగా ఈ పేపర్ ప్లేట్లని చాలా వరకు ఎక్కువ కొనుగోలు చేస్తుంటారు. మీ ఆకు ప్లేట్లని ఎవరన్నా కొంటున్నారు? గతంలో అయితే ఆకులతోనే అన్నం తినేవాళ్ళు, ఇప్పుడు ఆ పరిస్థితి లేదు. కానీ అంటే ఇప్పుడు ఎలా ఉంది మేడం? మీరు మార్కెటింగ్ ఇవి చేస్తున్నారు, బాగానే ఉంది. అంటే మార్కెటింగ్ ఎలా ఉంది దీనికి సంబంధించి?
మార్కెటింగ్ అంటే ఫస్ట్ అయితే మేము చాలా ఫేస్ చేసాం ప్రాబ్లమ్స్. తిరుపతిలో only lunch plates, tiffin plates మాత్రమే బాగా సేల్ అవుతాయి. అది సీజన్గా మ్యారేజెస్ టైంలోనే మేము అన్నీ బయటే పంపిస్తున్నాం.
అంటే ఎలా ఉంది రెస్పాన్స్?
ఇండియా మొత్తం పంపిస్తాము.
ఎలా
రెస్పాండ్ అంటే అవేర్నెస్ అయితే బాగుంది ఇప్పుడు కొంచెం. కానీ రూరల్ ఏరియాకి వెళ్ళినప్పుడు వాళ్ళు ఓన్లీ రేట్ చూస్తారు, దానివల్లనే కొంచెం మార్కెటింగ్ తక్కువ, లేకపోతే బాగా తీసుకుంటారు.
ఉంది?
అవేర్నెస్ ఉంది, లీఫ్ బాగుందని చెప్తారు, బాగా చాలా బాగుంది, ఈ ప్లేట్ చూస్తేనే భోంచేయాలనిపిస్తుంది అవన్నీ చెప్తారు. కానీ తీసుకునేటప్పుడు కొద్దిగా రేట్ చూస్తా ఉన్నారు అంతే. రేట్ ఎక్కువే ఉంటుంది ఇది plasticplates మీద, అంటే దీనికి చాలా కష్టం ఎక్కువ ఉంటుంది అందువల్ల.
మీ దగ్గర ఎలాంటి మోడల్స్ ఉన్నాయి మేడం? కస్టమర్ కావాల్సిన ఏ ఏ మోడల్స్ ఉన్నాయి ఒకసారి మాకు చూపిస్తారా?
మా దగ్గర అయితే ఫస్ట్ లంచ్ టిఫిన్ లంచ్ మాత్రమే plates ఉన్నాయి. తర్వాత మేము చాలా వెరైటీస్ చేస్తా ఉన్నాం ఇప్పుడు. ఇదేమో ప్రసాదాలకు అన్నట్టు ప్రతి ప్లేట్ కూడా మాకు ఇట్లా ఈ కింద పేపరు పెడతాము, కొన్ని అట్లా అట్టా పెట్టి కొడతాం. అంటే కస్టమర్ అడిగే దాన్ని బట్టి మేము వాళ్ళకి సప్లై చేస్తాము. ఇది ఇట్లా వచ్చి ఇది పానీపూరికి పనికి వస్తుంది. ఇది స్నాక్స్ plates అన్నమాట, చిన్న స్నాక్స్ plates, కంపార్ట్మెంట్ plates మా plates ఉన్నాయి. ఇదిగో స్క్వేర్ మోడల్ కూడా స్నాక్స్ plates ఉన్నాయి. తర్వాత టిఫిన్ plates కూడా ఉన్నాయి. ఇది టిఫిన్ ప్లేట్, ఇది కూడా టిఫిన్ ప్లేటే. ఇది లంచ్ ప్లేట్ అండి. ఇవి 16 సైజ్. ఇది మీకు టేబుల్ మీద పెట్టుకోవడానికి, తర్వాత బఫెట్ లాగా రెండు మోడల్స్ చేస్తున్నాము.
అంటే ఈ పేపర్ ప్లేట్లకి అంటే మీకు ఆదాయం ఎలా ఉంది మేడం? ఇప్పుడు చాలా వరకు మార్కెట్ తక్కువగా ఉంది అంటున్నారు, మీకు ఆదాయం ఎలా ఉంది మేడం దీంట్లో?
ఆదాయం అంటే మేము పెట్టిన పెట్టుబడికి, తర్వాత ఇంత ఈ మెయింటెనెన్స్కి, శాలరీస్కి అన్నిటికీ చూసుకుని 10 మందికి ఉపాధి కల్పిస్తున్నాము, అదొక సంతోషము. తర్వాత మంచి హెల్త్కి సంబంధించిన బిజినెస్ చేస్తున్నాము. biodegradable, హెల్త్, పర్యావరణం, హెల్త్ ఇవన్నీ కూడా మేము సొసైటీలో కొంచెం మా వంతు మేము చేయగలుగుతున్నాం అని ఒక సంతోషం ఉంది. దాని మెయింటెనెన్స్ అంతా పోయిన తర్వాత ఎర్నింగ్స్ మాకు కొంచెం ఉంది.
Thank you madam. పర్యావరణంతో పాటు మహిళలకు ఉపాధి కల్పించి సమాజ సేవలో తన వంతు బాధ్యత నిర్వహిస్తున్నారు ఉషా గారు.